వర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు జన్మదిన వేడుకలను ఆదివారం నాడు అట్టహాసంగా నిర్వహించారు నియోజకవర్గ నలుమూలల నుంచి నాయకులు మరియు అభిమానులు అధిక సంఖ్యలో హాజరై ఏలూరు సాంబశివరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి డోలా పారవీరంజనేయ స్వామి పాల్గొని జన్మదినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సేవా కార్యక్రమాలను ప్రారంభించారు ఉచిత మైగా వైద్య శిబిరాన్ని రక్తదాన శిబిరాన్ని కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు రుణాల చెక్కులను అందజేశారు నా మాట వాణించి మీరు అందరూ కూడా పూలు బొకేలు లేకపోతే ఇతర కూడా మారేసి కోఆపరేట్ చేసింది మన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలకి నాంది పరిగణం చేసుకోబో చేసుకుంటూ ఉన్నాం ఈరోజు మన సెంట్రల్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఇక్కడ వైద్య శిబిరం నిర్వహించబడతా ఉంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ కళని పరీక్షించుకోవాలని చెప్పు కోరుతా ఉన్నాను అలాగే మన గుంటూరులోని అమరావతి హాస్పిటల్ మన ఉగ్రమసింహారెడ్డి గారి హాస్పిటల్ నుంచి పెద్ద ఎత్తున మంచి నిష్ణాతులైన డాక్టర్లు మన ఈ క్యాంప్ వచ్చారు అక్కడ వారి యొక్క సేవలను కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాలి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ టైం వేస్ట్ కాకుండా మీకు వెంటనే ఒక పది పదిహేను నిమిషాలు అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కల్పించిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను అలాగే యోగులు చాలా మంది ఉత్సాహంగా చేస్తామన్నారు అవకాశం చేస్తే మనం ఇంకొక ప్రాణానికి ఆర్పడగలము అలాగే ఇక్కడ మహిళలకి ముఖ్యంగా కూడా క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది సాధారణంగా క్యాన్సర్కి చికిత్స లేదు కానీ ఎర్లీ స్టేజ్ లోన్సర్ ని గుర్తించినట్లయితే మనకి చాలా ప్రాణాలు మనం కాపాడకగలుగుతాం అందుకోసమే గ్రామీణ ప్రాంతంలో కొంత అవగాహన పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఈ సర్వీస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది అలాగే మన నియోజకవర్గంలోని కొంతమంది వికలాంగ సోదరులకి వారికి ఈ యొక్క ఎలక్ట్రిక్ ట్రై మోటార్ సైకిల్స్ని ఒక ముప్పై ఎనిమిది మందికి ఈరోజు ఇవ్వబోతా ఉన్నాం భవిష్యత్తులో వీలైనంత ఎక్కువ మందికి ఈ సదుపాయం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా చాలామంది దాతలు స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి మన ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడాలనుకుంటున్నారు కాబట్టి వారి సర్వీసెస్ ఉపయోగించుకోవాలంటే ఉపయోగించుకోవాలంటే అందరూ తెలుసుకోవాలి దానికి సంబంధించిన గ్రామంలో మళ్ళీ మాట్లాడుతుంది మనకి పోతుందా కొంచెం కానీ మెడలి కానీ అడవి పట్టేలు కానీ తర్వాత మన ఒక మందికి వయసు వయసులో పట్టుకుంటుంది ఇది

పరాయన సేవను మనమంతా తోడు తమలోకి వరా చిన్న సంస్థ సదించినటువంటి రోడ్ కొట్టులో తోడుండు ఇవన్నీ కూడా వస్తవమై విwidetilde దిస్ కోర్ట్ ఒక అనాదరమైన ఫిట్‌నెస్ మొదటగా మన పైన ఒక మంచి జిమ్ ఏర్పాటు చేస్తున్నాం ఇది ఈ అలాగే కూడా ఒక ఓపెన్ జిమ్ కాన్సర్ పెట్టుకొని అది కూడా మన ఇంటిరామాల గారు విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది ఇది కనుక ఎక్కువ మంది యువకులు వాడుకొని మంచి ఫలితాలు సాధిస్తే భవిష్యత్తులో అన్ని మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఇట్లాంటి ఏర్పాటు చేయాలని ఒక విమర్శి ముందుకెళ్ళం మనం అలాగే ఈరోజు ప్రజలు మన ప్రకాశ నీళ్ళలో ముద్దుగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు సోదరు శ్రీ గోపాలరాయ స్వామి గారు మన దగ్గరికి వచ్చారు నన్ను ఎంతో ప్రేమగా ఒక ఎప్పుడూ ఎప్పుడు ఆదరిస్తామంటారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు మన తెలియజేసుకుంటూ వారి శాఖకు సంబంధించిన శాఖలే కాకుండా పనులే కాకుండా మన ప్రాంతానికి సంబంధించి ఏ పనున్నా సరే వారు శక్తివంచం లేకుండా మన కోసం పనిచేస్తారు సహాయపడతారు గట్టిగా కొట్లాడి పని చేయించగలుగుతారు గట్టిగా మనందరి తరఫున మరొకసారి తప్పులు కొట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు చూద్దాం కదలు తెలియజేసేది కూడా మనం ఏ ఏదో ఇది వింటామో ఆ విధంగా మనము ఉంటే బాగుంటుంది మనో పుట్టినరోజు జరిగేది ఈరోజు ప్రత్యేకంగా దీనిని మనం ఏంటంటే ఈరోజు మనం ఆడా లేకపోతే దూరంలో మీ మనసులో ఒక చిన్న స్థానం కోసం మనం చేసే కార్యక్రమాలు పెద్ద ప్రజల్లో వెళ్ళాలి వారికి ఉపయోగపడాలి ఈ రోజు చిన్న చిన్న సమస్యలు కూడా కొద్దిపాటి డబ్బులు లేకపోవడం వలన సంవత్సరాల పాటు అనుభవిస్తూ ఉన్న ప్రజలని మనం చూస్తూ ఉంటాం కాబట్టి మీరందరూ కూడా ఒక మంచి ఆశయంతో ఈ మొదలుపెట్టే కార్యక్రమాన్ని ఆశీర్వదిస్తారని భాకాంక్షిస్తూ రాజకీయాల్లో మనం ప్రభుత్వం ద్వారా కొన్ని పనులు చేయగలుగుతాం ప్రభుత్వం ద్వారా చేయలేని పనులకి

ఈ మెడికల్ క్యాంపులు ముఖ్యంగా కంటి స్క్రీనింగ్ ఆపరేషన్లు మెడికల్ క్యాంపులు చేస్తున్నారు శాస్త్రా గారు దాంతోపాటు మహిళా సాధికారత తీసుకొస్తే కొత్తగా గ్రీన్ స్వార్క్ ఫౌండేషన్ చెప్పారు దీని ఉద్దేశం ఇప్పుడున్నటువంటి రైతులు యువతకి సాధికారత సాధించి భవిష్యత్తులో వాళ్ళు అన్ని విధాలుగా ఒక ఆరు నిలబడాలి ఆర్థికంగా లక్షలతో మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా చేస్తా ఉన్నా ఇంతే కాకుండా కొత్తగా మెడికల్ పాటు మగవాళ్ళకి ఆడవాళ్ళకి ప్రత్యేకంగా క్యాన్సర్ సంబంధిత స్క్రీనింగ్ ఈరోజు ఎక్కువ మంది క్యాన్సర్ మనం గమనిస్తున్నారు మొదట్లోనే వాటిని గుర్తించి సరైన చికిత్స చేసుకొని ప్రణాలు కాపాడే విధంగా ఈ సీలింగ్ తీసుకురాట నేను అభివృద్ధిస్తాను వికలా బ్యాటరీ సైకిల్ సైకిల్స్ ఇస్తూ జిమ్ కూడా ఏదో యువశక్తి ద్వారా జిమ్ని చూశాను మంచి మోడల్ రోజు నూట మంది ఈ డీలో వాళ్ళు ప్రాక్టీస్ చేసే విధంగా దీనిలో ఉన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో పోలీస్ డిపార్ట్మెంట్ వాటిలో ఉద్యోగ అవకాశాల కోసం అదే విధంగా శారీరక దారుణి కోసం ఈ రోజునటువంటి సాధారణ ఉండే మన సమాజ వ్యాధులు కూడా దూరం అయ్యే విధంగా యువతను ప్రోత్సహిస్తూ ముందుకు రావడం అదే ఇక్కడ సాంకేతికంగా వారి యొక్క డ్రోన్ టెక్నాలజీ సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ కోసం కూడా కృషి చేస్తారు అది కూడా త్వరలో డ్రోన్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ ఈ క్యాంపస్ లో సాధించే విధంగా మొదలు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ ప్రాంతానికి వారి సామాజిక అంటే శాసనసభ్యులు కాకుండా యువత మహిళలు అదేవిధంగా వృద్ధుల కోసం వారి సేవలు అదేవిధంగా సహజంగా హార్టికల్చర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏదైనా వ్యవసాయం అనుబంధ సంఘాల మీద కూడా వారికి అవకాశాలు కల్పించడం సాంక్షలు మరింత మెండుగా ఉండి వారు మరెన్నో విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొక్కసారి